ఆపండి, నేను ఇక్కడ దిగాలి. Stop, I have to get down here. అది ప్రమాదం కాదా? Is it not dangerous? నీకిప్పుడు సెలవు ఇవ్వలేను. I can't sanction you leave today. నీకేమైనా పిచ్చా? Are you mad? అతను చాలా తెలివైన వాడే. No doubt he is intelligent. Tea చాలా రుచిగా వేడిగా ఉంది. The tea is fairly hot and tasty. Tea చల్లారిపోతుంది, తీసుకోండి. The tea is getting cold, have it. ఈరోజు ప్రత్యేక వంటకం ఏమిటి? What is the special dish today? నీ వాగ్దానాలు జ్ఞాపకం ఉన్నాయా? Do you remember your promises? ఇంటి వద్ద అంతా బాగున్నారా? Is everything well at home? ఇంకా ఏం కొన్నావు? What else do you buy? నువ్వు ఇంకా ఏం నేర్చుకోవాలి? What else should you learn? ఇంకా ఏం చెప్పాలి? What else should I tell? ఇంకా ఏం తెచ్చావు? What else did you bring? I really miss that person today. ఈరోజు నాకు ఆ వ్యక్తి చాలా గుర్తొస్తున్నాడు. It's been a long time since we talked. మనం మాట్లాడి చాలా రోజులైంది. I keep checking my phone, hoping for a message. ఏదైనా మెసేజ్ వస్తుందేమో అని నేను ఫోన్ చెక్ చేస్తూనే ఉన్నాను. Some memories just don't fade away. కొన్ని జ్ఞాపకాలు ఎప్పటికీ చెరిగిపోవు. I wish I could meet them right now. ఇప్పుడే వారిని కలవగలిగితే బాగుండేది. Everything reminds me of them. ప్రతీదీ వారిని గుర్తు చేస్తుంది. I miss our late night talks and laughter. మన రాత్రివేళ మాటలు, నవ్వులు నాకు గుర్తొస్తున్నాయి. I hope they are doing fine wherever they are. వారు ఎక్కడ ఉన్నా బాగానే ఉన్నారని ఆశిస్తున్నాను. Today I decided to clean my room. ఈరోజు నా గది శుభ్రం చేయాలని నిర్ణయించుకున్నాను. I started by picking up all the clothes from the floor. నేలపై ఉన్న అన్ని బట్టలను ఎత్తడం ద్వారా ప్రారంభించాను. Then I arranged my books and notebooks properly. తర్వాత నా పుస్తకాలు మరియు నోట్బుక్స్ను సరిగా అమర్చాను. I wiped the table and cleaned the shelves. టేబుల్ను తుడిచాను మరియు షెల్ఫ్లను శుభ్రం చేశాను. The room was really messy, but now it looks neat. గది చాలా అస్తవ్యస్తంగా ఉంది, కానీ ఇప్పుడు బాగుంది. I opened the windows to let in some fresh air. కొంచెం తాజా గాలి రావడానికి కిటికీలు తెరిచాను. Cleaning took some time, but it feels good now. క్లీనింగ్కి కొంచెం టైం పట్టింది శుభ్రం చేయడానికి, బట్ ఇప్పుడు చాలా బాగుంది.
Today we have a big family function at home. ఈరోజు మా ఇంట్లో పెద్ద కుటుంబ కార్యక్రమం ఉంది. Everyone is busy decorating and getting ready. అందరూ అలంకరణ చేసుకుంటూ సిద్ధమవుతూ బిజీగా ఉన్నారు. I'm wearing my favourite traditional dress. నేను నా ఇష్టమైన సాంప్రదాయ దుస్తులు వేసుకున్నాను. Relatives are coming from different places. బంధువులు వేర్వేరు చోట్ల నుంచి వస్తున్నారు. The house looks colourful and bright. ఇల్లు రంగురంగులుగా ప్రకాశవంతంగా కనిపిస్తుంది. I'm helping my parents with the arrangements. నేను ఏర్పాట్లలో నా తల్లిదండ్రులకు సహాయం చేస్తున్నాను. The smell of food is spreading all around. వంట వాసన చుట్టూ వ్యాపిస్తుంది. Either she comes with us or we leave without her. ఆమె మనతో వస్తే బాగుంటుంది, లేకపోతే మనం ఆమె లేకుండా వెళ్ళిపోతాం. You can either sit inside or enjoy outside. నువ్వు లోపల కూర్చోవచ్చు లేదా బయట ఎంజాయ్ చేయొచ్చు. Either he apologizes or she won't forgive him. అతను క్షమాపణ చెప్పాలి, లేకపోతే ఆమె అతన్ని క్షమించదు. We can either watch a movie or play a game. మనం ఒక సినిమా చూడవచ్చు లేదా ఒక గేమ్ ఆడవచ్చు. Either the shop is open or we buy it online. Shop తెరచి ఉంటే అక్కడ కొనుక్కుందాం, లేకపోతే ఆన్లైన్లో కొనుక్కుందాం. You must either pay now or pay later. నువ్వు ఇప్పుడే చెల్లించాలి లేదా తరువాత చెల్లించాలి. నువ్వు నీ స్నేహితులతో కలిసి తింటావా? Do you eat with your friends? ఈరోజు ఏం పండు తిన్నావు? What fruit did you eat today? నీ లంచ్ బాక్స్ రంగు ఏంటి? What colour is your lunch box? మధ్యాహ్న భోజనం తర్వాత నీళ్లు తాగావా? Did you drink water after lunch? నీ భోజనం పూర్తి చేసావా? Did you finish your lunch? నీకు అన్నిటికంటే ఏది రుచిగా అనిపిస్తుంది? మీకు ఈ సెంటెన్స్కి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. I feel very sleepy right now. నాకు ఇప్పుడు చాలా నిద్ర వస్తుంది. I didn't sleep well last night. నిన్న రాత్రి నాకు సరిగా నిద్ర పట్టలేదు. My eyes are closing on their own. నా కళ్ళు వాటంతట అవే మూసుకుంటున్నాయి.
I just want to lie down and rest for a while. నేను వెంటనే పడుకొని రెస్ట్ తీసుకోవాలని అనుకుంటున్నాను. I can't focus, I'm too sleepy. నాకు ఏకాగ్రత కుదరడం లేదు, నాకు చాలా నిద్ర వస్తుంది. I think I need a short nap. నాకు ఒక చిన్న నిద్ర అవసరం అనుకుంటున్నాను. I'll sleep early tonight. I'm really tired. నేను ఈ రాత్రి త్వరగా నిద్రపోతాను. నేను చాలా అలసిపోయాను. My head feels heavy because I didn't get enough sleep. నాకు తగినంత నిద్ర పట్టకపోవడంతో నా తల బరువుగా ఉంది. I can't stay awake any longer. నేను ఇక మేల్కొని ఉండలేను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా Subscribe చేసుకోండి. Thank you for watching.